అవును, మీకు మామిడి పండ్లు అంటే ఎంత ఇష్టం అండి? ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ అయితే ఇడ్లీ సాంబార్ చట్నీ చేసేసాను. ఆయనే అందరం కలిసి కూర్చొని చక్కగా తినేసి, మా ఆయన నగర్ నుంచి అయితే మామిడి పండ్లు తెచ్చాడండి. టేస్ట్ అయితే భలే ఉన్నాయి. మామిడి పండ్లు ఎంత ఇష్టం అంటే వీడియో కోసమైనా neat ga తిని చూపిస్తానండి మా ఆయన. నాకైతే పొద్దున్నే తినలేదు నేను. నా కోసమైతే ఇది నేరేడు పండ్లు తెచ్చాడు. నేనైతే కొన్ని తినేసి తర్వాత ఇంట్లో పనులన్నీ చక్క పెట్టుకొని తర్వాత మా ఆయన కోసము నువ్వుల లడ్డు చేశానండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని తర్వాత కొన్ని నువ్వులు వేయించుకున్నానండి. బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, అట్లయితేనే మాడిపోవు, బాగా ఏగుతాయి. తర్వాత అవి చాట్లో వేసుకొని చల్లారిచ్చి కొంచెం దానికి సరిపడా బెల్లం వేసుకొని బాగా దంచుకున్నానండి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టి ఇలా వేసానండి. వేసి దాంట్లోకి కొంచెం కొబ్బరి తురుము వేసామండి, మా అత్తయ్య చేస్తుంది. కొబ్బరి తురుము వేసి కొంచెం నెయ్యి వేసి బాగా కలిపి ఉంటలు కట్టానండి. టేస్ట్ అయితే భలే ఉంది. ఇది హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్లు పడుతుంది బ్లడ్ పడుతుంది. అలాగే పీసీఓడి ఉండే వాళ్ళకి కానీ చాలా బెనిఫిట్ అండి ఈ లడ్డు. రోజు ఈవినింగ్ మార్నింగ్ ఒకటి తింటే చాలండి, టేస్ట్ భలే ఉంటుంది. నాకైతే భలే నచ్చింది. అంతే అండి. మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.